అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్ చప్పట్లోయ్ తాళాలోయ్ దేవుడి గుళ్ళో మేళాలోయ్ పప్పు బెల్లం దేవుడికోయ్ పాలు నెయ్యి మనకేనోయ్. ఈ పాట వినని వారుండరు. అట్ల తద్ది అనేది తెలుగు ప్రజల సాంప్రదాయ పండుగ. ఆశ్వీజ మాసం బహుళ తదియ రోజున అట్ల తద్ది అని పిలుస్తారు. ముఖ్యంగా ఈరోజు ఆడపడుచులు అందరూ ఒక చోటకు చేరి చెట్లకు ఉయ్యాల కట్టి ఊగుతారు. అట్ల తద్ది పైపైకి ఏదో సాదాసీదా జానపద సంబరంలా కనిపిస్తున్నా దీని వెనుక శక్తి ఆరాధన, జ్యోతిషపరంగా కలిగే గ్రహ దోషాలను నివారించే అంశాలు ఉన్నాయంటారు పండితులు. ఇది అచ్చమైన సాంప్రదాయ సంబరం. చిరకాల సౌభాగ్యాన్ని సిద్ధింపచేసే ఆటపాటల అట్ల తద్దిని స్త్రీలెంతో ఇష్టపడతారు. అట్ల తద్ది ఆశ్వయుజ బహుళ తదినాడు వస్తుంది. పండుక్కు ముందు రోజు భోగి అంటారు. ఇందులో ప్రధాన అంశం గౌరీ పూజ. స్త్రీలకు మాంగళ్య సౌభాగ్యాన్ని, కుటుంబానికి సుఖశాంతులను ప్రసాదించే అమ్మ గౌరి. ఈ తల్లిని ఉమా, పార్వతి తదితర పేర్లతో ఆరాధిస్తారు. గౌరీ అంటే ఆదిపరాశక్తికి ప్రతిరూపం. ఈరోజు సాయంత్రం అంటే చంద్రోదయం వేళ ఉమాదేవి వ్రతం చేస్తారు. మాంగళ్య ధారణకు ముందు పెళ్లి కూతురు గౌరీ పూజ చేస్తుంది. ఆ ప్రకారంగా మాంగళ్య సౌభాగ్యదాయిని గౌరీమాత. ఆదర్శ దాంపత్యం గురించి చెప్పే సందర్భాలలో ఆది దంపతులైన శివపార్వతుల ప్రస్తావన వచ్చి తీరుతుంది. ప్రత్యేకించి ఈ వ్రతాన్ని చేయడం అంటే గౌరీదేవి అనుగ్రహాన్ని పొందటమే. అట్ల తద్దినాడు తెల్లవారుజామున నిద్రలేచి సూర్యోదయంలోపే సంప్రదాయాన్ని అనుసరించి తినాల్సిన పదార్థాలు తినేసి ఇక ఆ తరువాత ఉపవాసం ఉంటారు. రోజంతా ఆటపాటలతో కాలం గడిపి చంద్రోదయ సమయానికి స్నానాలు ముగించి గౌరీ పూజ చేస్తారు. ముత్తైదువులకు వాయనాలిచ్చి ఆ తరువాత భోజనం చేస్తారు. పూజా సమయంలో పసుపు గణపతికి, పసుపుతో చేసిన గౌరీదేవికి షోడశోపచార పూజ చేస్తారు. అమ్మవారికి 11 అట్లను నివేదిస్తారు. బియ్యం పిండితో దీపం చేసి జ్యోతిగా వెలిగిస్తారు. పూజకు ముందే 11 ముళ్ళు వేసిన తోరాన్ని అమ్మవారికి, తమకు, పేరెంటాలకు కూడా సిద్ధం చేస్తారు. పలు రకాల పిండి వంటలను నైవేద్యంగా పెడతారు. 11 రకాల కూరగాయలతో వంటలు నివేదనలో ఉంటాయి. పూజ ముగిసిన తర్వాత వాయనం ఇచ్చేవారు అట్ల మీద చీర కొంగును కప్పి ఇస్తినమ్మ వాయనం అని ఇవ్వగా, పుచ్చుకునేవారు చీర కొంగు పట్టి పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ పుచ్చుకోవడం సంప్రదాయం. ఆ తర్వాత వాయనం పుచ్చుకున్నది ఎవరు అని ఇచ్చిన ముత్తైదువు అడిగితే పుచ్చుకున్నామే నేనే గౌరీదేవిని అని సమాధానమిస్తుంది. ఇలా వాయనాలు ఇవ్వటం అయ్యాక చంద్రదర్శనం చేసుకుని భోజనాలు ముగిస్తారు. అట్ల తద్దిలో అట్లదే ముందు మాట. మరి అట్లకింత శక్తి ఏమిటి అని ఆలోచిస్తే అట్ల తద్ది స్వరూపం ఎంతో గొప్పది. అట్లు వేయడానికి మినప్పిండి, బియ్యపిండి కలిపి వాడతారు. స్త్రీలకు కుజదోషం గనక ఉంటే ఆలస్యంగా పెళ్ళవటం, ఋతుక్రమంలో సమస్యలు, గర్భధారణలో దోషాలు వాటిల్లుతుంటాయని పండితులు చెప్తుంటారు. అలాగే చంద్రగ్రహణ దోషం ఉన్నవారికి మనశ్శాంతి కరువవుతుందంటారు. కనుక పరోక్షంగా ఆ దోష నివారణలకు సంబంధించిన పదార్థాలను నివేదించి వాయనాల రూపంలో దానమిస్తే దోషాలు తొలగిపోతాయనే సదాశయంతో జరుపుకుంటారు ఈ పండగ. స్త్రీల శ్రేయస్సు కోసమే అట్ల తద్ది అవతరించిందని చెప్తారు పెద్దలు. పైపైకి విందు వినోదాల పండగలా కనిపించినా వ్రత కథను, అందులోని అంతరార్థాలను పరిశీలిస్తే ఇదెంతో విశిష్ట పండుగగా కనిపిస్తుంది. పూర్వం నారదుడి సూచన మేరకు గౌరీదేవి ఈ అట్లతద్ది వ్రతాన్ని చేసి తాను వలచిన శివుణ్ణి భర్తగా పొందిందట. చంద్రోదయ ఉమావ్రతంలో చంద్రుణ్ణి ఆరాధించడం కూడా ఉంది. దీనికి కారణం చంద్రుడి 16 కళలలో శక్తి ఉండటమే. తదియనాటి ఆ శక్తి స్త్రీ సౌభాగ్యానికి కారణమవుతుందని ఒక నమ్మకం. దీంతో కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని చెప్తారు పెద్దలు. అదలా ఉంచితే రోజంతా ఆటపాటల వల్ల శరీరానికి వ్యాయామం, మనసుకి ఉల్లాసం లభిస్తాయి. పచ్చని చెట్ల నీడలో గడపడం వల్ల ఆరోగ్యకరమైన గాలిని పీల్చుకున్నట్లవుతుంది. ఉపవాసంతో జీర్ణక్రియ సక్రమంగా పనిచేస్తుంది. స్త్రీలకు మానసికంగా, శారీరకంగా ఉత్సాహాన్ని అందించటం ఈ పండుగ అంతరార్థాలలో మరొకటి. అట్లతద్దిలో అంతర్గతంగా గౌరీ పూజ కనిపిస్తున్నా అసలు ఆ పేరు వినగానే అందరికీ ఊయలలు, ఉల్లాసాలే కళ్ల ముందు మెదులుతాయి. ఈ పండక్కు ముందే భోగినాడే తలస్నానం చేసి గోరింటాకు పెట్టుకోవడం, పండుగ తెల్లవారుజామున తమ ఇంటికి రమ్మని ఇరుగు పొరుగు ముత్తైదువులను, ఆడపిల్లలను ఆహ్వానించడం ఒక సందడిగా కనిపిస్తుంది. అప్పట్నుంచి వరుసైన వారి సరస సల్లాపాలు ప్రారంభమవుతాయి. ఇక పండుగ నాడు తెల్లవారుజామున చేసే భోజనాలు మరీ మరీ ఆనందదాయకంగా ఉంటాయి. అట్లతద్ది భోజనంలో నువ్వుల పొడి, గోంగూర పచ్చడి, కంది పచ్చడి, పొట్లకాయ కూర, ఉల్లిపాయ ముక్కలు, చింతపండుతో చేసిన పచ్చి పులుసు, పెరుగు తదితర రుచికర పదార్థాలన్నీ ఉంటాయి. సూర్యోదయానికి ముందే భోజనాలు ముగుస్తాయి. ఆ తర్వాత ఆడవారంతా కలిసి ఒక పెద్ద చెట్టు దగ్గరికి చేరుతారు. పెద్ద పెద్ద ఊపులతో ఉయ్యాలలు ఊగుతారు. కేరింతలు కొడుతూ సరదా సరదాగా కాలం గడుపుతారు. ఈ అట్ల తద్దినాడు ఊయాల ఊపటానికి పోతురాజు అనే పేరుతో ఒక పురుషుణ్ణి ఏర్పాటు చేసి అతడికి కూడా అట్ల వాయనం ఇవ్వటం కనిపిస్తుంది. వాయనాలు తీసుకునే ముత్తైదువులలో గౌరీదేవిని చూసినట్టే ఊయల ఊపే పోతురాజులో శివుణ్ణి దర్శిస్తారు. ఇలా లౌకిక, పరలౌకిక భావనల నేపథ్యంలో అవతరించింది ఈ అట్లతద్ది.